సేవ ఉత్తమ సేవ ప్రశంసా సేవా అవార్డు గ్రహీత ఎర్లా వెంకటరమణయ్య గారికి కృతజ్ఞాభివందనలు.
దగ్గర వెనకరా వెనకరా నువ్వు వెనకరా కవర్ అవుతాయి ఫోటోలు వెనకరా.
అది పట్టుకోండి.
మంచి మనసున్న మహారాజు.
మనస్వి, మానవతావాది, అభ్యుదయవ శక్తి స్వరూపుడు,
పైకెత్తాలి ఇంకా.
పైకి కొంచెం కనపడేటట్టుగా.
స్ట్రైట్ అదే.
నాటికి నేటికి ఎన్నో మార్పులు తీసుకువచ్చిన మహనీయుడు.
అవ్వకన్నా మీడియాకు వచ్చేది అవ్వకూడదు. సిల్లి సిల్లి వ్యవహారం కాదు. మీడియా బయట పబ్లిక్ ఫార్వర్డ్ అయ్యేది.
బాబు నువ్వు కనపట్లేదు సాయి, వెనకరా.
వెనక్కి మధ్యలోకి రా.
అది.
ఇట్రా ఇట్టైనా రా, నువ్వు ఇట్రా ఇద్దరు ఫోటో కూడా.
మీడియా మిత్రులకు ధన్యవాదములు. ప్రశంసా.
మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
ఓకే అంటే
ఓకే.
డెబ్బై ఏడు సంవత్సరాలు.
నా పేరు ఇర్లా వెంకటరమణయ్య, ఎంఏ ఎల్ఎల్బి, న్యాయవాది, సామాజికవేత్త. ఈరోజు భారత గణతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నెల్లూరు జిల్లాలో నేను చేసినటువంటి సేవా కార్యక్రమాలకు గాను సామాజిక చైతన్య చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ నిరంతరం పది సంవత్సరాల నుంచి ప్రజా సమస్యలపై పోరాడుతూ ఈరోజు గౌరవనీయులు నెల్లూరు జిల్లా కలెక్టర్ వర్యులు గౌరవ హిమాన్షు శుక్లా గారు మరియు జాయింట్ కలెక్టర్ గౌరవ మొగిలి వెంకటేశ్వర్లు గారు, జిల్లా రెవెన్యూ అధికారి విజయకుమార్ గారు గుర్తించి ఈ జిల్లాలో అనేక సామాజిక రుగ్మతలపై, సామాజిక అంశాలపై విశేష విశిష్ట సేవలు అందించినందుకు గాను గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈరోజు పోలీస్ పెరేడ్ మైదానంలో గౌరవనీయులు కలెక్టర్ వారి చేతుల మీదుగా ఉత్తమ సేవా అవార్డు అవార్డును నాకు అందించడం జరిగింది. ఈ జిల్లాలో ఈరోజు నాకు ఆత్మీయ సన్మానంగా ఈరోజు బీసీ ఐక్యతా భవన వ్యవస్థాపకులు ప్రసాద్ గారు మరియు అదేవిధంగా పెంచలయ్య గారు ఆధ్యాత్మికవేత్త మరియు కొండలరావు గారు మరియు న్యాయవాది ఓంకార్ రాజు రంగరాజు గారు మరియు శ్రీకర్ బాబు మన ఆత్మీయులంతా ఈరోజు కలెక్టరేట్లో ఈరోజు ఆత్మీయపూర్వకంగా సన్మానం చేయడం జరిగింది. ఏ విషయం అయినా సరే ప్రజా సమస్యలపై, అదేవిధంగా బాలలపై బాలలపై జరుగుతున్న ఆ విద్యకు దూరమై వాళ్ళని ప్రలోభాలకు గురి చేస్తూ బాల కార్మికులుగా మారుస్తున్న వారిపై కూడా అనేక విధాలుగా ఫైట్ చేసి వాళ్ళను విద్యకు దగ్గరయ్యే విధంగా ఈ ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను మరింత వాళ్ళు ఉపయోగించుకునే విధంగా అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తాను. ఇది ఈరోజు ఉత్తమ సేవా అవార్డు అనేది మరింత నాకు బాధ్యతను పెంచే విధంగా ఈరోజు పొందడం అనేది జరిగింది. బాధ్యతను పెంచి మరింత సమాజంలో ఇంకా చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు చేసి సమాజంలో సేవా కార్యక్రమాలు ప్రకృతి విపత్తుల సమయంలో అయితేనేమి మరియు వృద్ధులకు మరియు వికలాంగులకు వీళ్ళందరికీ కూడా మానవీయ కోణంలో ఏదన్నా ప్రమాదాలు సంభవించినప్పుడు వాళ్ళని మానవతా కోణంలో కూడా నేను వాళ్ళని దగ్గరికి తీసుకొని వాళ్ళకి సర్వీస్ అందించడం జరిగింది. దానికి గుర్తించినందుకు జిల్లా అధికార యంత్రాంగానికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపుకుంటూ ఈ జిల్లాలో ఏ సమస్యలున్నా సరే నేను అందరితో కలిసి నాయకులతో అధికారులతో కలిసి అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్ళి పరిష్కరించే దిశగా నేను ఈరోజు మీడియా ముఖంగా కృషి చేసేదానికి సమస్యలను పరిష్కరించే విధంగా ప్రయత్నం చేసేదానికి కృషి చేస్తానని తెలుపుకుంటూ నాకు సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా ముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
నా పేరు చిన్ని వరప్రసాద్, బీసీ ఐక్యత భవన వ్యవస్థాపక అధ్యక్షుడు. ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రముఖ న్యాయవాది, సంఘ సంస్కరుడు, ప్లస్ ఎప్పుడు పేద ప్రజలకు అండదండగా ఉండే మా వెంకటరమణకి ఉత్తమ ప్రశంస పత్రం రావడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వ్యక్తికి ప్రభుత్వం కూడా ఇవ్వడం మా సంఘం తరపు నుంచి అభినందించదగ్గ విషయం అని మేము అనుకుంటున్నాము. ఇవి మా వెంకటరామయ్య ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసి బడుగు బలహీన వర్గాలకి అండదండలుగా ఉండి కార్యక్రమాలకు ఏదైనా కూడా వికలాంగులకైనా పసిపిల్లలకైనా ఇలాంటి కార్యక్రమాలు ముందుండే వెంకటరామకి ఇలాంటి పదవులు మరిన్ని పదవులు రావాలని మేము ఆకాంక్షిస్తున్నాం.
నువ్వన్నా నువ్వు మాటలు మాట్లాడతా మాట్లాడు నీకు ఇంట్రెస్ట్.
నేను తాలూరు పెంచలయ్య, ఆధ్యాత్మికవేత్త, నెల్లూరులో ఉంటున్నాను. మా ఈరోజు గణతంత్ర దినోత్సవంలో శుభాకాంక్షలు తెలుపుతూ డెబ్బై ఏడు సంవత్సరంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా సోదరుడు వెంకటరమణయ్య గారికి ప్రశంసాపత్ర అవార్డు వచ్చినందుకు ఇక్కడ విచ్చేసిన అందరికీ, మీడియా మిత్రులకి, స్నేహితులకి, బంధుమిత్రులకి అందరికీ కృతజ్ఞతాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఇతను ఇంకా సేవా కార్యక్రమంతో ఇంకా మున్ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి బడుగు వర్గ ఆశాజ్యోతిగా వెలగాలని, ఇటు వికలాంగులకి ఇంకా ఇంకా తోటి పేదలకు ఇంకా వస్త్రాలు పంపిణీ, పండ్లు జరిపిస్తూ ఇంకా వాళ్ళకి యోగక్షేమమైన ఒక కుటీర ఆశ్రమం కూడా కట్టించాలని, ఇంకా మున్ముందు ప్రభుత్వం గమనించి వారికి ఇంకా మంచిగా ఇంకా పదవులు అధిరోహించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ దేవుడు ఆరోగ్యం.
పర్వాలేనా? నువ్వు వెనక్కి ఎంత వెనక్కి వస్తే అంత పడుతుంది.
ముందుకు వచ్చామమ్మా. అదే
వద్దు.
జెండా.
ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు వస్తా వస్తా ముందుకు రా. దాన్న దాన్న.